Biggboss season 9 లైవ్లో ప్రెజెంట్ తనూజ, భరణి అలానే దివ్య, సుమన్ శెట్టి మధ్య ఓ డిస్కషన్ మొదలైంది. తనూజ ఇలా చెప్తూ ఉంటుంది, హౌస్లో నేను ఫుడ్ మానిటర్ అయినప్పటి నుంచి అందరికీ చాలా ఇబ్బంది అయిపోతుంది. ప్రతి ఒక్క విషయానికి కూడా నన్ను టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. ఇదేమీ నా సొంత డబ్బులతో చేసింది కాదు కదా, ఇది నా చేతిలో ఉండేదైతే నేను ఖచ్చితంగా అందరికీ సరిపడా ఫుడ్ని అయితే పెట్టేస్తాను. కానీ ఇది బిగ్ బాస్ ఇచ్చిన రేషన్. ఆ రేషన్ని వారం రోజుల పాటు అందరూ సర్దుకొని తినాలి. ఒకవైపు శ్రీజ ఏమో నా దగ్గర చాలా యాటిట్యూడ్ చూపిస్తుంది, మాధురి ఏమో ఫుడ్ సరిపోకే కదా నేను అడుగుతున్నాను అని అంటుంది. ఇక్కడ ఫుడ్ ఎవరికి సరిపోతుంది? 2 చపాతీలు నాకు కూడా సరిపోవట్లేదు. అలా అని నాకు ఇష్టం వచ్చినట్టు తినేస్తానంటే ఇక్కడ కుదరదు కదా. రేషన్ మేనేజర్గా ఉన్నప్పుడు నేను వారం రోజులు ఫుడ్ సరిపడా అందరికీ సరిపోయేటట్టు చూడాలి. అందుకని తలా 2 చపాతీలు మాత్రమే తినమని చెప్తున్నాను. నేనేదో స్వార్థంగా ఆలోచిస్తున్నట్టు నన్ను టార్గెట్ చేస్తున్నారని భరణి గారి దగ్గర, దివ్య దగ్గర మాట్లాడుతూ ఉంటుందన్నమాట తనూజ. ఇంతలో సుమన్ శెట్టి గారు ఇలా అంటారు, మాధురి ఎందుకు నిన్న నైట్ తినలేదు, ఈరోజు పొద్దున్న కూడా తనేమీ తినలేదు, ఆకలితో ఉంటుంది అంటే సంజన గారు తినిపించడం నేనైతే చూశాను, కానీ తన ఫుడ్ అయితే కిచెన్లోనే ఉంది అని తనూజ అంటుంది. అసలు ఆకలితో ఉండాల్సిన అవసరం ఏముంది? మాధురి గారు ఏదైనా అంటే నాకు ఆకలేసే కదా అడుగుతున్నానంటే ఇక్కడ అందరికీ ఆకలేస్తుంది, కానీ దానికంటూ ఒక లిమిట్ ఉంది, నా ఓన్ పాకెట్ నుంచి అయితే నేను తీసి ఇచ్చేస్తాను అన్నట్టు తనూజ చెప్తుంది. ఇక శ్రీజ వచ్చి వంటగదిలో కర్రీ ఏమైనా ఉందా, కర్రీ ఏమైనా ఉందా అని అడుగుతుంది. ఇక నాకంటూ ఒక పేరుంది కదా, పేరు తీసి అడగొచ్చు కదా, నేనేమైనా ఇక్కడ పని మనిషినా లేకపోతే సర్వెంట్లా ఉంటున్నానా, కనీసం పేరు తీసి అడగడానికి కూడా అంత యాటిట్యూడ్ ఏంటి ఆమెకి అని ఇక తనూజ శ్రీజ పైన కూడా భరణి, దివ్య దగ్గర మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అయితే హౌస్లో కిచెన్ డిపార్ట్మెంట్లో నేను ఉండడమే ఎవ్వరికీ నచ్చట్లేదు. నేను అక్కడ అందరికీ ఫుడ్ సరిపోవాలని నేను ఆలోచిస్తున్నాను, కానీ అందరికీ నేనేదో తప్పుగా ఫుడ్ కూడా తిననివ్వట్లేదు, అంత యాటిట్యూడ్, అంత నేను ఇబ్బంది పెడుతున్నట్టు నన్ను టార్గెట్ చేస్తున్నారు. ఇక్కడ అసలు ఫుడ్ విషయంలో టార్గెట్ చేయాల్సిన అవసరం ఏముంది? కడుపు నిండా తినాలని అందరూ ఆలోచిస్తారు, కానీ బిగ్ బాస్ కడుపు నిండా తినడానికి అవకాశం ఇస్తాడా? ఈ షోలో మనం సగం ఆకలితో ఉంటూ సగం తినాల్సిన పరిస్థితి అందరికీ ఉంటుంది. నేను కూడా అంతే తింటున్నాను కదా అని పాపం తనూజ తను రేషన్ మేనేజర్గా ఉన్నప్పుడు హౌస్ మేట్స్ పెడుతున్న ఇబ్బందుల కోసం భరణి మరియు సుమన్ శెట్టి అలానే దివ్య దగ్గర చెప్తూ బాధపడుతుంది. మరి తనూజ మాటలపై మీ ఫీలింగ్ ఏంటి?